ఆఫ్టర్నూన్ నేను ఒక వీడియో పెట్టాను కదండి, జెర్రి పిల్లల్లా ఉన్నాయి అవునా కాదా అని చెప్పి. ఆ వీడియో పెట్టినప్పటి నుంచి ఇప్పుడు ఈ వీడియో ఎడిట్ చేస్తున్నాను కదా, ఈ క్షణమే నేను కూర్చున్నాను. నాకు అసలు ఎంత భయం వేసిందంటే, ఇక్కడ మొదలైందండి. ఇవి మొక్క చిక్కుడంట. చిన్న చిన్న కుండీల్లోనే మనకి చిక్కుడుకాయలు కాస్తాయని చెప్పి లాస్ట్ టైం మా అమ్మ వచ్చినప్పుడు నాకు ఇచ్చింది, వేసుకో అమ్మ కుండీలో అని చెప్పి. అవి నేను మర్చిపోయాను, పక్కన పెట్టేశాను. సరే ఈరోజు వేద్దాము అని చెప్పి ఆ చిక్కుడు గింజలు తీసుకెళ్తే ఆ గులాబీ మొక్క చనిపోవడం నేను చూశాను. ఇదేంటి ఎందుకు చనిపోయింది అని చెప్పి అది ఇలా లాగేటప్పటికి మొత్తం ఎండిపోయింది అనమాట గులాబీ కొమ్మ. ఆ కొమ్మతోటి అసలు ఏమైంది అని ఇలా ఇలా అంటే ఆ జెర్రి పిల్లలన్నీ బయటపడ్డాయండి. ఆ షార్ట్ చాలామంది చూసే ఉంటారు, చూడకపోతే చూడండి. అసలు ఇన్ని జెర్రెల్ని నేను ఎప్పుడూ చూడలేదండి నా లైఫ్లో. జెర్రీ అంటేనే ప్రతి ఒక్కరికి భయం. నాకైతే భయం, అలాగే ఒక రకమైన ఇది కూడా అనమాట. నాకు జెర్రీతోటి చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. దానివల్ల నాకు జెర్రీ అంటే విపరీతమైన భయం పట్టుకుంది. నేను ఎంత ప్యానిక్ అయిపోయానంటే ఆ జెర్రి పిల్లలన్నిటిని చూసిన తర్వాత నాకు చాలా భయం వేసిందండి. ఇప్పటికీ అది అన్నీ క్లియర్ అయిపోయినా కూడా నాకు అంటారు కదా ఒళ్ళంతా జెర్రెలు పాకినట్టు ఉంటుందని, నాకు అదే ఫీలింగ్. ఎక్కడ చూసినా జెర్రి పిల్లలు కనపడుతున్నట్టు. నాకు మధ్యాహ్నం లంచ్ కూడా తినబుద్ధి కాలేదండి. అంత చిరాకు భయం అన్నీ వచ్చాయన్నమాట. నాకు ఇంతకుముందు ఎప్పుడో నా పెళ్ళి కాకముందు జెర్రీ నా చెవి దగ్గర ఉండడం చూశానండి నేను, పెద్ద జెర్రీ. ఆ రోజు మా ఇంట్లో ఏదో చిన్న ఫంక్షన్ జరుగుతుంటే జస్ట్ అలా అద్దంలో చూసుకుంటే హెయిర్ అనుకున్నాను నేను ఫస్ట్. అద్దంలో చూసుకునేటప్పటికి పెద్ద జెర్రీ అనమాట. విసిరి కొట్టాను, ఎక్కడో పడింది అది. నాకు అప్పటి నుంచి జెర్రీ అంటే విపరీతమైన భయం అండి. చూడండి, నేను ఎంతో ఇష్టంగా పెంచుకున్న మొక్కలండి ఇవి. ఇవి అంతకుముందు బెండ మొక్కలు పెట్టినప్పుడు చాలామంది అడిగారు, చిన్న మొక్కలకి భలే కాస్తున్నాయని. ఇది పారిజాతం, అది కూడా నేను విత్తనం పెడితే వచ్చిందే. ఈయన్ని పొలం నుంచి రమ్మని పాపం ఇమ్మీడియట్గా అండి, నేను మీకు ఆ షార్ట్ పెట్టిన తర్వాత మీరు అందరూ ఏం చెప్తారో దాన్ని బట్టి చెయ్యాలి అని అనుకున్నాను. ఒకే ఒక్కరు మాత్రమే అది జెర్రి కాదు, మొక్కల గోళాల్లో ఉంటాయి, అసలు మీరు ప్యానిక్ అవ్వకండి అని అన్నారు. కానీ మేబీ అది కాదేమో కూడా నాకు తెలియదు. కానీ ఒక్కసారి మన మనసులో ఆ భయం వచ్చిన తర్వాత మనం నిద్రపోలేమండి. నాకు పర్సనల్గా కూడా చాలామంది మెసేజ్లు పెట్టారు, మీ షార్ట్ చూసాము, అవి జెర్రి పిల్లలే, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. ఇంకా ఒక్క మొక్క కూడా ఉంచలేదండి, అన్నీ తీసుకెళ్ళిపోయి ఈ పామ్ ట్రీస్ ఉంటాయి కదా, మనం అందం కోసం పెట్టుకుంటాము, అవి మాత్రమే ఆ గ్లాసెస్ వెనకాల ఉన్నాయి, అవి మాత్రమే ఉంచానండి. అది కూడా ఎందుకు ఉంచాను అని అంటే అవి యాజ్ it is అతను ఎలా ఇచ్చాడో దాన్ని అలానే కుండీలో పెట్టేశాను. సో వాళ్ళు ఇచ్చిన మట్టే ఇదిగోండి. ఇన్ని ఇన్ని మొక్కలు కొన్నాను నేను కొత్త ఇంట్లోకి వచ్చాక.
ఆయన అన్నీ మోసుకొచ్చి పెడతా ఉంటే నాకు అనిపించింది, ఇన్ని ఇన్ని కుండీలు కొని ఇన్ని మొక్కలు వేసానా నేను అని. ఇందులో చాలా కాస్ట్లీ మొక్కలు కూడా ఉన్నాయండి. అయినా నాకు భయం వేసిందండి, వద్దనుకున్నాను, దూరంగా పెట్టి చూసుకుందామని. ఇది ఇంక ఇలానే వదిలేయకుండా పవర్ఫుల్ బ్లీచింగ్ పౌడర్ వేసేసాను. మిగిలిన కోకోపీట్ కూడా ఒక కవర్లో పెట్టేసి పంపించేసాను, దాన్ని డెస్ట్రాయ్ చేసామని. బోలెడన్ని మొక్కలు పెంచేయాలి అనే నా కోరిక ఇలా మధ్యలోనే ఆగిపోతుందని అనుకోలేదండి. ఏమో ఏమైందో తెలియదు కానీ నాకు ఇంకా కొత్త మొక్కలు పెంచాలన్న ఆశ లేదు, రిస్క్ తీసుకోవాలనేంత ధైర్యం కూడా లేదండి. ఇలాగే వీటి ఉన్న వాటిని మాత్రం దూరంగా చూసుకుంటాను అంతే ఇంకా.